ఒకటే అండి వర్మ మీద కన్నా వర్మ రూపంలో ఒక సొంత మీడియా ఒక కొఠారని క్రియేట్ చేసుకున్నాడు ఆయన క్రియేట్ చేసుకొని వాళ్ళ ద్వారా కొన్ని ప్రమాదకరమైన పరిస్థితులను కల్పిస్తున్నారు అదే రామాయణ మహాభారతాలని చాలా వ్యంగ్యంగా మాట్లాడడం అలాగే సీతమ్మవారి కోసం కామెంట్ చేయడం అలాగే పరమశివుడి కోసం కామెంట్ చేయడం వెంకటేశ్వర స్వామి కోసం కామెంట్ చేయడం ఈ కొన్ని హిందూ మనో మనోభావాలు దెబ్బతినే విధంగా అతను చాలా చులకనగా మాట్లాడుతున్నాడు ఒక సందర్భంలో అతను శృతిమించినటువంటి మాటలు ఏంటంటే ఇండియన్ ఆర్మీలో పనిచేసేటటువంటి వాళ్ళందరూ కూడా అసమర్థులు ఎందుకు పనికిరారు వాళ్ళు చేతగానే వాళ్ళు అన్నట్టుగా ఒక చులకన భావంతో మాట్లాడాడు ఇవన్నీ కూడా నాకు బాధ కలిగినాయి ఒక నా దేశం అంటే నాకు ప్రేమ నా ధర్మం అంటే నాకు ప్రేమ ఇక్కడ మతపరమైనటువంటి వి విభేదాలు సృష్టించడానికి వర్మ ఒక కుట్ర జరుగుతుంది మీరు ఎగ్జాంపుల్ గమనించారో లేదో నాకు ఒక అనుమానం ఉంది రామ్ మీద ఎందుకంటే పెహల్గాములో ఒక టెర్రరిస్ట్ అటాక్ జరిగిందండి టూరిస్టులను చంపేశారు ఆ ఎన్ఐఏ దర్యాప్తు సంస్థ దర్యాప్తు చేస్తుంటే అక్కడ కోణం బయటకు వచ్చింది అదేంటంటే ఒక యూట్యూబర్ ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్లో ఆమె ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి ఒక కొత్త కోణం వచ్చింది అందుకని గోపాల్ వర్మ మీద కూడా నాకు ఆ విధమైనటువంటి అనుమానం ఉంది అలాగే రామ్ గోపాల్ వర్మకి ఒక కాంట్రాక్ట్ యాంకర్ కింద ఉపయోగపడుతున్నటువంటి స్వప్న అనే ఆమె మీద కూడా నాకు అనుమానం ఉంది అలాగే డ్రీమ్ ఒక ఓన్ ప్లాట్ఫామ్ కింద క్రియేట్ చేసుకున్నారు వీళ్ళంతా కూడా ఒక మతపరమైనటువంటి వివాదాలు సృష్టించాలి దాని ద్వారా ఒక తెలియని ఒక లబ్ధి ఏదైనా పర్సనల్ గెయిన్ ఏదైనా ఉందేమో నా అనుమానం అందుకనే నేను నా దేశం నా రాష్ట్రం నా సమాజం భద్రతగా ఉండాలి ఒక సామాన్య పౌరుడిగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఏక్వడబుల్ లా ఏక్వడబుల్ సొసైటీ అనే ఒక సిద్ధాంతాన్ని నమ్మి మేము ఈ రాజకీయ ఉద్యమ ప్రయాణం చేస్తున్నాం అందులో భాగంగా రామ్ పనిష్మెంట్ చట్టపరంగా ఇవ్వకపోతే ఈ సమాజం చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులకు వెళ్తుంది కానీ రామ్ గోపాల వర్మ శాస్త్రీని ఎలా ఉంటాయంటే ఎక్కువ వయసులో ఉన్నటువంటి వాళ్ళందరూ పాడైపోతున్నారండి ఎక్కువ వయసులో ఉన్నటువంటి వాళ్ళు డ్రగ్స్కి బాగా ఆ డ్రగ్స్ కల్చర్ ఎక్కువగా అయిపోతుంది అతనికి ఉన్నటువంటి అవలక్షణాలని ఆడవాళ్ళ కాళ్ళు ఏమో చీకుతూ ఆ వీడియోలు అప్లోడ్ చేస్తాడు ఎక్కువ వయసులో ఉన్నటువంటి అమ్మాయిలు అవన్నీ చూస్తూ ఉంటారు ఇవన్నీ కూడా కుటుంబ వ్యవస్థ ఈరోజు రామ్ గోపాల వర్మ సగం కారణం అని నేను అంటాను అంటే భావ ప్రకటన స్వేచ్ఛ రాజ్యాంగం కల్పించింది అనే వాదనని చాలా అంశాలు వివాదాస్పద అంశాల్లో ఆయన తీసుకురావడం జరిగింది దీన్ని ఎలా చూడాలి భావ ప్రకటన స్వేచ్ఛ వేరు ఇతను అసాంఘిక కల్పన స్వేచ్ఛ వేరు ఇతను స్వయంకృతం ఇతనికి మానవ సమాజంలో బ్రతకడం చాత కాదు అది అతను ఎన్నోసార్లు చెప్పుకున్నాడు కుటుంబ వ్యవస్థకు అతను వ్యతిరేకం ఇవన్నీ అతను స్వయంగా చెప్పుకుంటున్నాడు అది అది అతని వరకు పనికొస్తుంది కానీ అది ఒక సోషల్ మీడియా ద్వారా సొసైటీలోకి అది ఎక్కువగా వదిలి వ్యవస్థను బాగు చేస్తామంటే ఎలా కుదురుతుంది అంటే ఇలాంటి కట్టడి చేసే చట్టాలు కానీ ఇవి కానీ లేనట్టున్నాయి కదా ఎప్పుడో దీని మీద కట్టడి జరిగే అవకాశం కొన్ని అన్నిటికీ చట్టం ఉండదండి ఇప్పుడు భార్యాభర్తల మధ్య చట్టం చట్టం ఉంది కానీ చట్టం మాత్రం కాపురం చేయించలేదు కదా చట్టం తీర్పు చెబుతుంది అంతే అది ఏమో భార్యభుతల వైఫండ విషయాలకు సంబంధించినటువంటిది వాళ్ళిద్దరినే ఇదో న్యాయస్థాన తీర్పులో ఈ విధమైనటువంటి అంశం ఉంది నువ్వు ఈ విధంగా కోఆపరేట్ చేయాలి అలాగే పోలీసు వారు ఈ విధమైనటువంటి ఇన్వెస్టిగేషన్ చేశారు ఈ విధంగా నువ్వు కోఆపరేట్ చేయాలి అని ఆ రెండు కాగితాలు దగ్గర పెట్టుకుని కాపరాట్ చేయరు కదా అలాగే చట్టంలో లేవన్న లేవన్నంత మాత్రాన రామగోపాల్ వర్మ మతపరమైనటువంటి వివాదాలు సృష్టించాలని ఎక్కడుంది అది ప్రభుత్వ బాధ్యత ప్రభుత్వం కూడా తీసుకోవాలి అన్నిటికీ చట్టం ఉండదు అవసరమైతే చట్టం చేయండి ఇలాంటి టెర్రరిజాన్ని ప్రోత్సహించేటటువంటి రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళని అలాగే ఈ యాంకర్ స్వప్న లాంటి వాళ్ళ మీద చర్యలు చేపట్టాలి అందుకని మేము ఏంటంటే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో జరిగేటటువంటి ఒక ఎఫ్ఐఆర్ఏ ఇంపార్టెంట్ అంటారు ఇతని మీద ఇతను ప్రభుత్వానికి వ్యతిరేకం అనుకుంటున్నాం ప్రభుత్వంలో కూడా ఇతనికి ఏజెంట్స్ చాలామంది ఉన్నారు ఎందుకంటే ఇతని మీద ఆల్రెడీ కృష్ణా జిల్లాలో గుంటూరు జిల్లాలో నాలుగు కేసులు ఉన్నాయండి అవి కూడా అలా పెట్టి కూర్చున్నారు ఇతని మీద ఏమీ చర్యలు చేపట్టడం లేదు ఇతనికి ప్రభుత్వం ఏదైనా ఇతనికి డబ్బు పరంగానో లేదు ఇతని సొంత లాబీ మూలంగానో ఇతనికి ఎక్కడైనా ఇతనికి ఉపయోగపడేటటువంటి ఒక లైజనింగ్ టీం ఉంది అందుకని మేము ఆ కేసులని కూడా బయటికి తిరగదొడతాం అసలు రామ్ గోపాల వర్మ లేదా పీడీ యాక్ట్ పెట్టమని మేము ప్రభుత్వానికి చెప్తున్నాం ఇక్కడ ఎలా ఉందంటే ఇందాక మీరు ఒక అంశం కందుకూరి విషయంలో ఇక్కడ తుని ఘటన ఒక రెండు ఇష్యూస్ మీరు అడిగారు ఇప్పుడు ఈ ఇష్యూలో కూడా అలాగే వస్తుంది రామ్ గోపాల వర్మ ఇన్ని అఘాయిత్యాలు ఇన్ని ఘోరమైనటువంటి తప్పులు చేస్తున్నా అతని మీద యాక్ట్ పెడదాం లేదా అలాగే గతంలో ఆయన కత్తి కత్తి పద్మరావు కత్తి మహేష్ అనే వ్యక్తి సీతమ్మ చాలా ఘోరంగా మాట్లాడాడు సీతమ్మని ఘోరంగా మాట్లాడితే అతని మీద నగర బహిష్కరణ చేశారు మరి రామ్ రెండు రాష్ట్రాల్లో ఎందుకు బహిష్కరిస్తారే ఏదో ఒక ఘోరం జరిగిపోయిన తర్వాత చేతులు తుడుచుకున్న తుడుచుకునే కార్యక్రమం కాకుండా మీరు మొట్టమొదట రామ్ మీద పీడియాక్ట్ పెట్టండి అలాగే రెండు రాష్ట్రాల నుంచి బహిష్కరించండి సమాజాన్ని కాపాడండి ఈ రాష్ట్ర భద్రతని మన మనదే ప్రభుత్వ బాధ్యత అని భావించండి ఈ రెండు ప్రభుత్వాలు ఆ కార్య ఆ దాని మీద దృష్టి పెట్టాలి అంటే ప్రతి అంశానికి లాజిక్ మాట్లాడి చట్టంలో ఉన్న లూప్ హోల్స్ సినిమా ప్రస్తావించే వర్మని కట్టడి చేయడం అంత ఈజీ అంటారు ఈజీ అంటే ప్రభుత్వం చేతకానిది అయితే అది సాధ్యం కాదండి ప్రభుత్వం చేతకానిది అని నిరూపించుకోవాలి ఈరోజు మీ మీరు చెప్పేటటువంటి వర్మ లాజిక్లు మాట్లాడతారు తప్ప చట్ట పరిధి ఆయనకి తెలియదండి చట్టపరమైనటువంటి తప్పులు చేస్తున్నాడు లాజిక్లతో సరిపెట్టుకోవడం సాధ్యం కాదు ఈరోజు అతని కుటుంబం కూడా అతన్ని అసహించుకునేటటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అతనే అతను మనవానం కాదు అది అతనే అంటాడు నాంటి వరస్ట్ పేరెంట్ ఎవరు ఉండరు అని చెప్తాడు నేను అసలు ఫ్యామిలీ లైఫ్ సెట్గాను నేను హ్యూమనిటీ వ్యాల్యూ హ్యూమినిటీ అంటే నాకు తెలీదు ఎంజాయ్ చెప్పుకుంటాడు ముంబైలో తాజ్మహ్ దాడు జరిగినప్పుడు అక్కడికి వెళ్ళి సినిమా తీసిన వ్యక్తి రామ్ గోపాల్వరం అంటే అంటే ఆ దాడిలోకి ఎవరు ఎవరిని పర్మిట్ చేయలేదు అలాంటిది అక్కడ సీఎం కొడుకుతో సినిమా తీయడం కోసం ఆయన లోపలికి వెళ్ళిన ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తిని మేము ఒక మాట చెప్తున్నాం సార్ ఎన్ఐఏ దర్యాప్తులో ఒక చూచు యూట్యూబర్ ఇన్వాల్వ్మెంట్ బయటకు వచ్చింది అదేవిధంగా ఒక సరైనటువంటి నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అనేది అప్పచెప్తే ఈ వర్మ యాక్టివిటీస్ చాలా మాఫియా యాక్టివిటీస్ మీద బహిర్గతం అయ్యేటట్టు ఇప్పుడు తాజు దాని మీద జరిగినటువంటి పరిణామంలో ఎవరికీ అనుమతి రాలేదు అతనికి అనుమతి వచ్చింది అంటే అతనికి ప్రభుత్వపరమైనటువంటి ఇన్ఫ్లుయెన్సా లేదా మాఫియా ఇన్ఫ్లుయెన్సా అనేది తేలాలి కదా తేలకుండా మనం ఏ డెసిషన్ తీసుకుంటాం అలాగే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నారు జైల్లో ఉంటే అతను సెంట్రల్ జైలు బయట నుంచి ఒక వీడియో పోస్ట్ చేశాడు ఎక్సలో చేసి మీరు లోపల నేను బయట అని చాలా వ్యంగ్యంగా కామెంట్ చేశాడు మరి అది వ్యంగ్యంగా కామెంట్ చేసినాడు ఎంతోమంది సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద ఐటీ యాక్ట్లు పెడతారు కదా మీరు ఆయన మీద ఉంది పట్టలేదు అతను మాఫియా ఇన్ఫ్లుయెన్స్కి మీరు సరెండర్ అవుతున్నారా ప్రభుత్వపరమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్కి మీరు సరెండర్ అవుతున్నారా ప్రభుత్వాల్లో కూడా మాఫియా బేండి కట్టిన రూల్ చేస్తుందని వర్మ లాంటి వాళ్ళు ఎగ్జాంపుల్ అండి ఏం జరుగుతుందన్నది మొట్టమొదటి బహిర్గతం అవ్వాలండి వర్మ మీద పీడియాక్ పెట్టాలి మా డిమాండ్ ఒకటే అతన్ని రెండు రాష్ట్రాల నుంచి బహిష్కరించాలి అలాగే త్రీ టౌన్ పోలీస్ వారికి కూడా మేము చెప్తున్నాం ప్రభుత్వానికి కూడా మేము చెప్తున్నాం మీరు మీ యొక్క ఇన్ఫ్లుయెన్స్కి సరెండర్ అయ్యి అతని మీద చర్యలు తీసుకోకపోతే అతని మూలంగా చాలా పెద్ద ప్రమాదం వస్తుంది పేర్గ్రామ్య ఘటన కన్నా చాలా పెద్ద కోణం ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ యాక్టివిటీ ఏదో బహిర్గతం అవుతుంది ఈరోజు కావచ్చు రేపు కావచ్చు కావచ్చు అది ఆ ప్రభుత్వాల మీద మచ్చ ఉండిపోద్ది ఆలోచించి ఇప్పుడే మీరు మేల్కొండి ఈ విషయంలో రాష్ట్ర కాంగ్రెస్ ఖచ్చితంగా మేము న్యాయాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళని చట్టాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళం ఈ రోజు వరకు మేము హండ్రెడ్ పర్సెంట్ న్యాయపరమైనటువంటి విజయాలను అనేక చూసాం ఈరోజు పోలీసు వారు కేసు కట్టలేదని ఇందాక మీరు అడిగారు కేసు కట్టించాం కదా చట్ట చట్టాన్ని నమ్ముకున్నాం న్యాయాన్ని నమ్ముకున్నాం కట్టించాం కదా ఖచ్చితంగా వర్మకు పనిష్మెంట్ ఇప్పిస్తాం అందులో డౌటే లేదు ఎందుకంటే అతను సమాజాన్ని పోటీ చేస్తున్నాడు నా రాష్ట్రాన్ని పాడు చేస్తున్నాడు నా దేశాన్ని పోటీ చేస్తున్నాడు నా భారతీయ సైన్యాన్ని అవమానించాడు యావత్ భారతీయులు ఆర్వత దైవంగా కురిచేటటువంటి మా సీతమ్మని అవమానించాడు రామాయణ మహాభారతాలని వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు ఇక్కడ మతపరమైనటువంటి వివాహాలు సృష్టించే వాటికి ఆజ్యం పోస్తున్నాడు ఖచ్చితంగా అతను బుద్ధి చెప్పకుండా ఎందుకుంటాం ఈ ప్రభుత్వం చేయకపోవచ్చు ఏదో మంచి ప్రభుత్వం రావచ్చు కదా చంద్రబాబు నాయుడు గారు చేస్తారన్న ఆ నమ్మకం చంద్రబాబు నాయుడు గారి కూటమిలో ఈ మచ్చ తొలగించుకోవాల్సిన బాధ్యత ఆయనకు ముందే ఖచ్చితంగా తొలగించుకోవాలి